Hi friends, welcome back to my channel saradhaga kasepu. ముందుగా అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా యమ్మీగా ఇన్స్టెంట్ పూర్ణాలు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చక్కగా ఎలాంటి హడావుడి లేకోకుండా అప్పటికప్పుడు ఈజీగా మనం చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఎంతో పర్ఫెక్ట్గా చేస్తారు. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక కప్పు వరకు కూడా ఇక్కడ నేను గోధుమ రవ్వను తీసుకున్నానండి. ఇలాగ గోధుమ రవ్వ వేసుకొని ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కొంచెంసేపు వేయించుకోవాలి. ఇది వేయించుకునేటప్పుడు ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నానండి. ఇలాగ నెయ్యి వేసుకొని ఇలాగ నేతిలో వేయించుకోవటం వల్ల రుచి చాలా బాగుంటుందండి. లో ఫ్లేమ్లోనే మనం కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే అడగంటిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి వేగిపోయింది. ఇలాగ వేగినప్పుడు మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇంకో సైడు ఒక బౌల్లోకి స్టవ్ ఆన్ చేసుకుని నేను ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం కదా, దీనికి ఒక 4 కప్స్ వరకు కూడా వాటర్ వేసుకొని వాటర్ని హీట్ రానిచ్చానండి. హీట్ వచ్చిన వాటర్ని ఇలాగ మనం ఒక్కొక్క కప్పుతోటి అలాగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం కుక్ చేసుకోవాలి ఈ గోధుమ రవ్వని. మనకి కుక్ అయిపోతేనే టేస్ట్ అలాగే తింటూ ఉంటుంటే కూడా మనకి మంచిగా ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చాలా వరకు కూడా వాటర్ అనేవి పూర్తిగా డ్రై అయిపోయాయి. ఇక మనకి గోధుమ రవ్వ చక్కగా దగ్గరకు వచ్చేసిందండి. ఒకసారి చూసుకుందాము మంచిగా కుక్ అయిందా లేదా అనేది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి చక్కగా గోధుమ రవ్వ అనేది మంచిగా కుక్ అయిపోయిందండి. జస్ట్ మరి కొంచెం సేపు ఉంచుకుందాము, మూత పెట్టేసుకొని జస్ట్ కొంచెం సేపు ఉంచుకొని మనం మూత తీసుకొని ఇక్కడ మనం ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం కదా, సో బెల్లం వచ్చేసి బెల్లం తురుము వచ్చేసి ఒక 1.25 వరకు తీసుకున్నానండి. ఇలాగ ముందుగా ఒక కప్పు వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక పావు కప్పు కూడా బెల్లం తురుము వేసానండి. ఇలాగ బెల్లం తురుము ఇంకొక పావు కప్పు కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకుందాము. ఒకసారి మనం మూత పెట్టేసుకొని జస్ట్ కొంచెంసేపు ఉంచుకుందామండి. ఒకసారి మూత తీసుకొని చూసుకుందాము. ఇక్కడ మనకి చక్కగా బెల్లం కూడా మొత్తం మొత్తం కరిగిపోయిందండి. ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ముందుగానే ఎండు కొబ్బరి ముక్కలు బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుని అలాగే దీంతో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలను కూడా వేసానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ అలాగే ఒక పించ్ సాల్ట్ వేసానండి. వేసుకొని మొత్తం కూడా కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు మనం చల్లారనివ్వాలండి. చల్లారిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి లైట్గా హీట్ ఉన్నప్పుడు మనం ఇలాగ బాల్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, రౌండ్గా మంచిగా బాల్ అనేది వచ్చింది. ఇలాగా అన్నీ కూడా ఈ పూర్ణాలను చక్కగా చేసుకోవాలండి. చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇంకో సైడు ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ఒక కప్పు వరకు కూడా గోధుమ పిండిని వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు బియ్య పిండిని వేసానండి. అలాగే లైట్గా సాల్ట్ వేసుకుని అలాగే దీంతో పాటు కొంచెం బెల్లం తురుము కూడా వేసానండి. వేసుకొని లైట్గా వాటర్ వేసుకుంటూ మనం కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలిసేలాగా కలుపుకోవాలి. చిన్న చిన్న ఉండలు కూడా ఏమీ లేకుండా మంచిగా పిండి అనేది కలుపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసిన ఈ పూర్ణాన్ని వేసుకుని పిండి మొత్తం అలాగా కవర్ అయ్యేలాగా చూసుకొని స్పూన్ తోటి డీప్ ఫ్రైకి సరిపడా స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నానండి. ఇలాగా హీట్ వచ్చిన ఆయిల్లోకి ఇలాగ వన్ బై వన్ వేస్తూ చక్కగా మనం పూర్ణాలను వేసుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక్కడ పూర్ణం అనేది రెండు వైపులా కూడా చక్కగా మనకి మంచిగా కాలితేనే టేస్ట్ బాగుంటుందండి. ఒకవైపు కాలి ఇంకోవైపు కాలకపోతే తెల్ల తెల్లగా ఉంటుంది. సో రెండు వైపులా కూడా మనం మంచిగా కాల్చుకోవాలండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరించేలాగా ఉన్నాయి కదా. చక్కగా ఇలాగ చేసుకోవాలండి పూర్ణం బూరెలు. చేసుకొని ప్లేట్లోకి వేసుకొని చక్కగా మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. ఇలాగా అమ్మవారికి పూర్ణం బూరెలు అంటే చాలా ఇష్టం అండి. వరలక్ష్మి వ్రతం స్పెషల్గా ఇలాగ పూర్ణం బూరెలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. సో ఇదే ప్రాసెస్లో మీరు కూడా చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.